ఓం శ్రీమాత్రే నమః. స్త్రీలు ఉదయం నిద్రలేవగానే కొన్ని పనులు కనుక చేసినట్లయితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొల్పబడతాయి. ఉదయం నిద్రలేవగానే అరచేతులు చూసుకొని కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితో గౌరి అనే మంత్రాన్ని చదువుకోవాలి. మన అరచేతిలోనే లక్ష్మీదేవి, సరస్వతి, విష్ణుమూర్తి కొలువై ఉంటారు. ఇలా గనక చేసినట్లయితే సుఖ సంతోషాలు లభిస్తాయి. అలాగే ఉదయం నిద్రలేవగానే మన భారాన్ని మోస్తున్న భూదేవికి నమస్కారం చేయాలి. ఉదయం లేవగానే ఇంట్లో పసిపిల్లలు ఉంటే వారి ముఖం చూస్తే మంచిది. ఇంటి ఆవరణలో ఉండే తులసి మొక్కను లేదా గోమాతను మొదటగా చూడటం చాలా మంచిది. కుటుంబానికి వండటం అంటే దేవుడికి వంట చేసినట్లే. అందువలన వంటింట్లోకి ప్రవేశించే ముందు స్నానం చేసిన తర్వాత వంట ప్రారంభించాలి. పసిపిల్లల హృదయాలు కల్మషం లేనివి, స్వార్థం లేనివి. పిల్లలు దేవునితో సమానము. అందువలన ఉదయమే పసిపిల్లల ముఖం చూస్తే చాలా మంచిది. పుణ్యవతి అయిన స్త్రీ ఎప్పుడూ భర్త, పిల్లల, అత్తమామల క్షేమాన్ని కోరుతుంది. ఎవరైనా ఇంటికి వచ్చినట్లయితే వారికి కడుపు నిండా భోజనం పెట్టి మనం భుజించాలి. స్త్రీ ఎప్పుడూ సహనము, ఓర్పుతో ఉంటుంది. అందుకే స్త్రీమూర్తిని భూదేవితో పోలుస్తారు.